ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది. కానీ మనుషులు మాత్రం అవసరాన్ని బట్టి రంగులు మారుస్తూ ఉంటారు. పిలిచే పిలుపు, ఇచ్చే గౌరవం మారుస్తూ ఉంటారు. జర జాగ్రత్తగా ఉండాలి మనం. ఒకరి నమ్మకంతో పని లేదు, మనల్ని మనం నమ్ముకుంటే చాలు. మహాసముద్రాన్ని కూడా దాటగలిగే శక్తి ఆ భగవంతుడు మనకిస్తూ ఇస్తాడు. మన నమ్మకమే మనకిస్తుంది. భగవంతుడు తోడుంటే తప్పకుండా ఎంతటి కష్టాన్నైనా మనం దాటగలుగుతాం. ఒక వస్తువు విలువ దాని మీద ఉండే ధరను బట్టి తెలుస్తుంది. కానీ మనిషి విలువ తెలియాలంటే ఆ మనిషితో జీవితాంతం ప్రయాణం చేయాలి. చేస్తేనే ఆ మనిషి ఎలాంటి వారు, ఎట్లా ఉంటారు, ఏ టైంలో ఎలా ప్రవర్తిస్తారు అనేది మనకు తెలుస్తుంది. మన విలువ వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ విలువ మనకు తెలుస్తుంది. తెలుసుకో విలువలు తెలియాలంటే, ఒక మనిషి విలువ తెలియాలంటే మాత్రం మన మొహం మీద ఏం, ఎదుటి వాళ్ళ మొహం మీద కానీ మన మొహం మీద కానీ వాళ్ళ విలువలు తెలియవు. వాళ్ళతో స్నేహం చేయాలి. చేస్తే ఆ మనుషులు ఏంటి, వాళ్ళ విలువలు ఏంటి అనేది తెలుస్తుంది ఖచ్చితంగా. ఎప్పుడూ ధైర్యంగానే ఉంటాం, కానీ అప్పుడప్పుడు కొంచెం భయమేస్తున్నట్టు బయటపడుతూ ఉంటాం అనుకుంటారు కొందరు. నిజమే, అప్పుడప్పుడు భయమేస్తుంది మనకు కూడా. కానీ భయం పిరికితనం కాదండి. కొన్ని భయాలు అవి బాధ్యతలుగా, బంధాలుగా ఉంటాయి. తెలుసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఎదుటి వాళ్ళు ఈవిడేంటి ఇంత పిరికిది అనుకుంటారు. పిరికి పిరికి వాళ్ళం కాదండి. బంధాలు బాధ్యతలకు కొంచెం తల ఒగ్గాల్సి వస్తుంది అంతే. డబ్బు చెప్పినట్లు నువ్వు వినడం మొదలు పెడితే తర్వాత నీ మాట వినడానికి ఎవరూ ఉండరు. డబ్బైనా మనిషి చెప్పినట్లే వినాలి. నువ్వు సృష్టించిన డబ్బును నువ్వే పాలించాలి, కానీ వా ఆ డబ్బుకు దాసుడు కాకూడదు. గమనించుకోవాలి ఎవరమైనా సరే. అహంకారం, గర్వం, పొగరు ఇవి అవి చాలా ఖరీదైనవి. అసలు మనకు వాటి అవసరము ఉండకపోతేనే మంచిది. ఎందుకంటే అంత ఖరీదైనవి మనకెందుకు చెప్పండి, మనకు అంత స్తోమత లేదు. అందుకే చక్కగా దొరికే సంతోషం, ప్రేమ, చిరునవ్వు, ఆప్యాయత అలాంటి వాటితో సర్దుకుపోవడం అలవాటు చేసుకున్నామనుకోండి, అలా ఆచరించామనుకోండి, చాలా సంతోషంగా ఉంటాం. పెరుగు తొందరగా తోడుకోవాలంటే చలికాలం తోడుకోదు కాబట్టి హాట్ ప్యాక్లో వేసి పెట్టామంటే తొందరగా తోడుకుంటుందండి పెరుగు. ఐడియా బాగుంది కదా, ఏ తలనొప్పి లేకుండా. ఉప్పు, కర్పూరం రెండు ఒకలాగే కనిపిస్తాయి, కానీ అది వాడుతుంటే తెలుస్తుంది. దేని స్వచ్ఛత దానికే ఉంటుంది, దేని విలువ దానిదే. కానీ రెండు ఒకటే అని దూరం నుంచి చూసేవాళ్ళు అనుకుంటారు. అది దగ్గరగా చూసి చూస్తేనే తెలుస్తుంది అది వేరు ఇది వేరు అని. అది తెలుసుకోవడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ తప్పకుండా తెలిసే రోజు మాత్రం తప్పకుండా వస్తుంది ఎవరికైనా. మంచి చెడు అంటే అంతే కదా మరి. మంచిది ఏ మంచి అయినా సరే నిదానంగా బయటపడవచ్చు, చెడు తొందరగా బయటపడుతుంది అంతే. కాకపోతే చూసే వాళ్ళకు అవి తెలియాలంటే కొంచెం టైం పడుతుంది. ఆ టైం వరకు వాళ్ళు ఓపిక పట్టినా పట్టకపోయినా అవసరం ఉన్న వాళ్ళైతే ఓపిక పట్టాల్సిందే కదా. ఏమంటారు? నిజమే కదా?